డబ్బాలు.
ఇగో
అబ్బో చూస్తుంది అది
దీని పేరంటారు జరిగొడ్డు.
ఎర్రిగొట్టు.
ఏం బాబాయ్ ఉన్నమాట చెప్పాలి, జరిగొడ్డు అంటే ఇది ఉరికినట్టు ఏ పాము ఉరకదు.
అవును అంతే అంతే. ఉరకదు ఉరకదు అంతే.
ఏనా ఈ పాము చూశావు, ఆ పాము చూశావు, ఒక డబ్బాలున్న రెక్కల పాము చూశావు.
మరి చూసావు అవి చూడలేవా?
పాముకి రెక్కలంటే ఎక్కడ దొరికింది?
ఎక్కడ మరి ఎక్కడ?
మన ఊళ్ళో దొరకల. నంటి అని దగ్గర రాదులే అమ్మ, నీ దగ్గర రాదులే, దూరం ఉంటే కనబడదు.
అదే అవునవును
కొందరికి అనుమానం, సాయిబి గారు పాము అన్నాడు, రెక్కలన్నాడు, అసలు ఉందా లేదా, నిజమా అబద్ధమా?
అవునవును అదే ఉంది ఉంది. అగో లోపల ఉంది.
ఉందా లేదా? నాలాటోడు లేదనుకుంటాడు.
అదే మరి అందరికి చూ
అక్క చూసింది కాదు, మనందరూ చూడాలి. చేతులు కొట్టండి సరదా.
అంటే
అంటే నువ్వు కూడా మరి మీద పడేసావు.
పాముకి కావాలి పాట, నాగిన పాట.
నాకిన పాట
నాగిన పాటలేస్తే పెద్ద పెద్ద పాములు వచ్చినాయి ఆ రోజుల్లో.
ఆ రోజుల్లో.
మళ్ళీ ఈ రోజుల్లో పాటలేస్తే పెద్ద పెద్ద పాములు కాదు, బురద పాములు రాట్లా.
మరి ఏమొస్తున్నాయి? అబ్బో
ఇంట్లో ఉన్న ఎలకలు పందికొక్కులు బయటికి వస్తాయి.
అవి బాగున్నాయి ఇప్పుడు.
వస్తా లేదో చూద్దాం.
మరి చిరంజీవి బుట్ట సాంగ్ కొట్టే వస్తుంది.
వచ్చిందా బయటికి?
ఏది రాలేగా.
చేతులు కొట్టండి, చేతితో తీస్తాను. అన్న అలా బాబు నేను చూపిస్తా సరదాగా.
అయినా పోరాళ్ళు.
గోపి
పామిలాగా చేత్తో తీయాలంటే నువ్వు తీస్తావు, అలవాటు ఉండాలి.
అవునవును
ఎవడు చేసే పని వాడే చేయాలి.
అంతే.
పామిలాగా చేత్తో తీయను, ఇక్కడ పెడతాను.
మరి అగో తేజ
పాముని ఇక్కడ పెట్టి రమ్మంటే పాము వచ్చి బొమ్మకి చుట్టుకొని ఆడాలి.
బొమ్మ పైన ఆడాలి.
ఇక్కడ చూడు ఎలాగ ఆడుతుందో పాము.
అక్కడ ఆడింది చూసారా?
అలాగా పాము వచ్చేదాకా సరదాగా రెండు పళ్ళు చేస్తా చూసి నవ్వండి.
ఏం పని?
పని అంటే పాములాట కాదు, చేసేది ఒక మ్యాజిక్. ఇక నా దగ్గర ఉంది చూడు రోబో, చిట్టి రోబో.
అవునవును రోబో. అబ్బో
బొమ్మలో బ్యాటరీ కరెంటు లేదు.
లేదు లేదు.
బొమ్మ కింద పెట్టి ఒక వీలగాని వేశానా, బొమ్మ పైకి లెగిసి మనిషిలాగా మాట్లాడాలి.
వేస్తే ఎలాగా మరి?
ఇది మాట్లాడదు, నేనే మాట్లాడతాను, మాట్లాడినట్టు మీకు వినిపిస్తాయి.
అంతే అంతే.
ఇక రెండో పని కొబ్బరికాయ.
కొబ్బరికాయ
దేవుళ్ళు సింహాలు ఆలిగారు చూపించారు, సింహాలు చూశారు.
అవును చూశారు.
మనిషి మాట మనిషి వినడు.
వినడు.
కొబ్బరికాయ చూడు నా మాట ఎలాగింటాయి.
ఎలాగా
ఆగమంటే ఆగాల, నడమంటే నడవాలా.
ఎలాగా అది అది ఆగదు ఆగదు అది.
దీనికి అనలేదా? ఆగక్కడ ఆగక్కడ, హో ఆగిపో అక్కడే.
అగో పైన పట్టుకున్నావు లేదా?
పట్టుకోవాలా? కొద్దిగా దిగమ్మా సౌందర్య,
చచ్చింది అది.
ఇంకొద్దిగా దిగవే రాసి, నువ్వు మొత్తం దిగవే గుద్దలో గోసి.
అబ్బో దుబాయ్లో ఉంది అది.
అబ్బో.
ఉల్లిపాయ దోశ అది పొద్దున తినలే.
ఆగక్కడ సగానికి కొద్దిగా మొత్తం.
అబ్బో అది అబ్బో మరి ఎలాగా?
ఇలాగా కాదు, ఇగో కింద నడవాల.
అదో రాకెట్ నడిచింది చూడు,
ఒక చూడు ఎలా నడుస్తుంది. కాంచన సింహలో కొబ్బరికాయ ఎలాగా తిరిగిందో కొబ్బరికాయ ఇలాగా నడవాలి.
గిరగిర. అబ్బో ఏ మరి నడవాలి గట్టిగా.
చేతితో లాగను, అదే నడవాలి. చేతులు కొట్టండి చూడు ఎలా నడుస్తుంది. ఒకటి చూపించా.
మరి ఏం పని?
ఇక రెండో పని, పేకల మీద ఆడుకుంటారు.
అవునవును.
మేము ఆడాం పేకల్లో మ్యాజిక్.
మరి ఏం మ్యాజిక్?
పేకలు గాలిలో ఎగరాలి, ఒకటి కాదు మొత్తం ఎగరాలి.
ఎలాగా మరి చూపి గట్టిగా.
ఎగురు పైకి, చేతులు కొట్టని గట్టిగా.
హలో
చేతులు చేతులు.
హలో,
అబ్బో
మంత్రం అనుకోకు భాయ్, మ్యాజిక్.
మ్యాజిక్ అంతే.
ఇదే పని చిరంజీవి గారు చూపించారు.
అవో అక్కడ దొంగ మొగుడు.
అదిగో కేడి సింహలో నాగార్జున గారు చేశారు.
అవునవును.
వినబడుతుంది.
ఇక మళ్ళీ లెగుస్తాయి పైకి లే, చేతులు కొట్టని గట్టిగా గబగబా.
అవో ఇక్కడ అవో చేతులు కొట్టండి.
ఇలాగా లెగిచింది కాదు.
జంపన్నాకాడు ఉన్నాం కుమ్మరాల కాక నేను
మరి
ఇక పేక ముక్కలు కింద పెట్టా, చెయ్యి
అది
వినబడకుండా జంపన్నాకే ఉన్నాం.
పెట్టకుండానే ఇల్లు అవ్వాలి.
పైకి లేవాలి.
ఇక అక్కడ ఏం చూడు, ఆర్య సింహాలు ఎలాగ చేశాడో
ఒక ఇక్కడ ఆడింది. అవునవును
కుమ్మరాల కాకనే వచ్చినమే.
ఇల్లు అవ్వాలి. ఒకటి రెండు చూపించా.
చూపించినావు.
ఇగో మూడో పని, ఇగో పేక.
ఏంటది? పేక
పేకని లోన వేసి ఒక వీల వేస్తా.
వేసి
పేక మారిపోయి లో నుంచి రెండు పావురాలు రావాలి.
ఎలాగా అది?
కొందరికి అనుమానం, సాయిబి గారు ఇదంతా నాకు తెలుసురా, పావురం చేస్తానన్నాడు, ముందే పావురం పెట్టాడని అనుమానం.
ఏయ్ అవునవును అది అవునవును అంతే.
అంటే మనసులో అనుకుంటా.
లేదు పావురాలు లేవు,
ఉందా బాయ్?
లేదు లేదు లేదు.
ఉందన్న. ఆట నిలబడి చూస్తే సరదాగా ఉంటాయి.
అవునవును.
వినబడతాను చెప్పు,
ఇక లంబర్ ఐదు, ఇక
ఏ అగో
వినబడుతుంది.
మంచి లోనేశ్వరుని పేక కరిగిపోయి లో నుంచి రెండు పావురాలు రావాలి.
అది అవునవును. అగో పావురాలు
మొన్న చూపించాను మన ఖమ్మంలో సీయ దగ్గర పూల చెట్టు.
ఖమ్మం స్టేషన్లో అగో ఉంది ఉంది.
అమ్మ ఉందా లేదా? ఇక్కడ ఎలాగా చేశానో అక్కడ పావురం అవ్వాలి.
అవునవును. అగో ఎలాగా?
అప్పుడు దాకా ఇంకో పని చేస్తా.
ఏం పని?
ఇగో మట్టి, మట్టి కరిగిపోయి పైసలు అవ్వాలి.
మట్టి ఎలాగా అది?
మీరు మట్టిలో దానం పండిస్తారు, నేను మట్టిలో పైసలు చేస్తా.
అవునవును. ఎలాగా మరి?
రియల్ పైసలు కావు, మ్యాజిక్ రూపం.
అది
ఎక్కడి నుంచి వస్తాయో కనిపెట్టు.
కనిపెట్టండి.
రైట్ బస్ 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 కరిగిపో, పైసలు అయిపో, అయిపోయినాయి.
అబ్బో అది అబ్బో కరిగినాయా? ఖాళీ అయి అయినాయిగా. రెండు రెండు పిల్లలు మట్టి.
రెండే సాల్తాయి. ఇది ఇంకొద్దిగా మట్టి. రైట్ బస్ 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 కరిగిపో, పైసలు అయిపో, అయిపోయినాయి.
ఏ అగో అబ్బో కరగలే ఇప్పుడు, కరగలే.
ఇలాగా కాదు, ఈ మూడు బిళ్ళలు ఇలా పట్టుకొని, ఒక్క పట్టుకొని ఇలాగా తిప్పి ఇలాగా విసురుతా, మూడు కరిగిపోయి మూడు వందలు అవ్వాలి.
మరి ఎలాగా? అది పట్టుకొని పట్టుకొని తిప్పి విసిరితే ఎలాగా మరి?
నిజమైన రూపాయలు కావు, మ్యాజిక్ రూపాయలు.
అవునవును.
ఒక వందలు చూడు ఎలాగైతాయో.
చూపి ఇప్పుడు గట్టిగా.
చేతులు కొట్టినందరు గబగబా అమ్మ భూతాల దేవి, పిల్లల కరిగిపో, వందలైపో, తోలు కరిగిపో, పౌరం అయిపో, కొబ్బరిగా మెల్లిగా నడు.
అది అవునవును. అయిపో నడవాలి.
మూడు పళ్ళు ఎక్కువ చేయను.
అవును. మరి
ఇక మూడు వందలు చూడు ఎలాగైతే.
ఎలాగా చేస్తే అనుమానం వాళ్ళకి చేతుల్లోంచి జేబులోంచి తీస్తామని.
ఎందుకు కొందరికి అనుమానం, ఇలాగ ఇసిరితే అనుమానం, జేబులు వేసుకొని వందేసి కాగితాలు తీస్తాడు.
అవును, అది అవునవును.
నేను ఇస్తాను, నువ్వు ఇలా పట్టరా,
మరి లేదంటే పట్టుతాము.
అక్కడే ఉండు, రాబాకలే.
అక్కడే అది
ఇలా పట్టు. నేను వేసేయమంటేనే వేసేయి, మూడు వందలు అవుతాయి.
వేసేయి. అది
వేస్తావా దెంగెళ్తావా అని ఇలా పట్టు.
వేస్తాను, పట్టుకోండి,
ఆయన కుర్రుడు భయపడుతున్నాడు కానీ ఇలా పట్టుకో.
పట్టుకోతాము.
వాడికి ఇస్తే నిజంగా లాగులో ఏరుగలాగే ఉన్నాడు.
ఎక్కడున్నాడు?
ఆ చూపు చూడు ఎలా చూస్తున్నాడు, గుడి దగ్గర కొబ్బరి చెప్పులు తెంగే చూపులాగా ఉన్నాడు.
అది అవునవును అవునవును.
అలాగే పట్టుకో, ఇలాగ పట్టు.
పట్టుకో, చేపట్టు, వేసే
ఇలాగేమంటాను వేయి, నేను ఎప్పుడేమంటాను అప్పుడే.
అప్పుడే
నాకు తెలవకుండా వేసావనుకో వందలు కాదు.
వేసే. మరి ఒక డబ్బాలు చూడు, అవదా
అగో చూడు, అది చూడు ఎలాగైతుందో పావురం. అన్నా నేను పాములు మీదేను, పాములు చూపించాను. చేసేది ఒక మ్యాజిక్ జనం నవ్వుతానికి.
కామెడీ
ఇది నవ్విచ్చేట కానీ భయపెట్టిచ్చేట కాదు. ఇలా పట్టు కాదు తమ్ముడు, నువ్వు నిజం చెప్పు, ఆపదు చెప్పకు.
అది
ఏ ఊరి మీది? అదే మాట గట్టి చెప్తే అందరికి వినిపోతుంది.
గట్టిగా మాట్లాడు సరదాగా
నువ్వు మెల్లిగా మాట్లాడావు అనుకో, ఒక్కగా నీ తిప్పేశానా నీ సుల్లాకాయ గుంటూరు తెంగేస్తా.
అంతే. తిప్పితే ఏ వద్దులే, వద్దు వద్దు.
మిసలు పెట్టి కాదు. ఇలా పట్టు.
అది
ఏ అంటే నేను సరదాగా అన్నాను నాన్న, జనం నవ్వుతాను అన్న.
అవునవును, కామెడీ
నవ్విచ్చాడా కానీ భయపెట్టించాడా కాదులే. ఇలా పట్టు.
అది
ఏ ఊరి మీది? ఆ ఇప్పుడు గట్టికొచ్చింది కూత.
హుషారు.
నీ పేరేంటమ్మా? అంజీ. నీ పీతు గుద్ద సల్లగుండా అంజీ దొరకగా.
అవును.